నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మొత్తానికి ఉచితాల ఊరటలో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన karnataka congress ప్రభుత్వం ప్రజలపై ఒక్కొక్కటిగా పిడిగుద్దులు గుద్దడం మొదలుపెట్టింది. ఇక ఉచితం ఎక్కడి నుంచి వస్తుందమ్మా, ఆల్రెడీ అప్పుల కుప్పగా ఉన్న రాష్ట్రాల్లో అని ఆలోచించకుండా ఓట్లేసినందుకు భారాలు మీద పట్టంతో కర్ణాటకలోని ప్రజలు congress ప్రభుత్వానికి వ్యతిరేకంగా తయారయ్యారట. అది పార్లమెంట్ ఎలక్షన్లో చాలా క్లియర్గా కనిపించిందట. ఇప్పుడు మరొక భారాన్ని ప్రజలపై వేసేందుకు కర్ణాటకలోని congress ప్రభుత్వం సిద్ధమైంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. congress నేతృత్వంలోని karnataka ప్రభుత్వం ప్రజలపై మరో బాదుడికి సిద్ధపడుతోంది. పశ్చిమ కనుమ నదీ జలాలను వినియోగించే నగరవాసుల నీటి బిల్లులపై త్వరలో హరిత సుంకం అంటే సెస్ని విధించనుంది. విశ్వసనీయ సమాచారం మేరకు ఈ హరిత సెస్కి సంబంధించిన ముసాయిదా ప్రతిపాదనలు సిద్ధం చేయాలని karnataka అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ ఖాండ్రే ఆ శాఖ అదనపు చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. బ్యారికేడ్ల ఏర్పాటుకు వాడతామని చెప్పారు. నీటి బిల్లులకు హరిత సెస్ విధింపు యోచనపై విపక్ష బీజేపీ మండిపడింది. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక దివాలా కోరుతనానికి ఇది నిదర్శనమని, ఇదంతా ఉచిత గ్యారంటీల మహిమ అని ఆ పార్టీ ఎమ్మెల్యే మహేష్ టెంగేకై విమర్శించారు. ప్రభుత్వం పశ్చిమ కనుమలను పరిరక్షించుకోవాలనుకుంటే కేంద్రాన్ని నిధులు అడగాలి తప్ప ఇలా ప్రజలపై భారం వేయడం తగదని హితవు చెప్పారు. నీటి బిల్లులకు హరిత సెస్ విధింపు యోచనపై విపక్ష బీజేపీ మండిపడింది. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక దివాలా కోరుతనానికి ఇది నిదర్శనమని, ఇదంతా ఉచిత గ్యారంటీల మహిమ అని విమర్శించారు. ఇక పశ్చిమ కనుమల్ని పరిరక్షించాలంటే కేంద్ర ప్రభుత్వాన్ని నిధులు అడగాలి, మరేదైనా చేయాలి, అంతేగాని ప్రజలపై ఇలా భారం మోపడం తప్పు అంటూ చెప్పారు. హరిత సెస్ విధింపు ఎంత మాత్రం నిజం కాదని ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ స్పష్టం చేశారు. ఇది కేవలం బీజేపీ చేస్తున్న ప్రచారమేనని, నీటి పన్నుపై తాము ఎలాంటి అదనపు సెస్ విధించడం లేదని తెలిపారు. ఇక మరోవంక చేతనైతే తనను పదవి నుంచి తప్పించడానికి ప్రయత్నించాలని విపక్ష బీజేపీకి karnataka congress ముఖ్యమంత్రి సిద్ధరామయ్య సవాల్ విసిరారు. కర్ణాటకలోని congress ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి బీజేపీ తీవ్రంగా ప్రయత్నిస్తుందని, అలాంటి కుటిల ప్రయత్నాలను ఇంకా కొనసాగిస్తే ప్రజలు ప్రశాంతంగా చూస్తూ ఊరుకోరని హెచ్చరించారు. అయితే కర్ణాటకలోని congress ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ఒక్కో ఎమ్మెల్యేకు బీజేపీ 50 కోట్లు లంచమిచ్చినట్లు చేసిన వ్యాఖ్యల మూలాలను వెల్లడించాలని, తన ఆరోపణలను ముఖ్యమంత్రి సిద్ధరామయ్య నిరూపించుకోవాలని karnataka బీజేపీ అధ్యక్షుడు బివై విజయేంద్ర సవాల్ విసిరారు. ఇక ముఖ్యమంత్రికి తన సొంత ఎమ్మెల్యేలపైనే నమ్మకం లేదని, అందుకే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని దుయ్యపట్టారు. ముఖ్యమంత్రి తన ఆరోపణలను నిరూపించుకోకుంటే ఇకపై ఆయన మాటలను ప్రజలు విశ్వసించబోరని విమర్శించారు. అయితే విజయేంద్ర సవాల్పై స్పందించేందుకు సిద్ధరామయ్య నిరాకరించారు. ఇటీవలే రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి చేసిన వ్యాఖ్యలపై స్పందించాలని ఎందుకు అడుగుతున్నారని విలేకరులను ఎదురు ప్రశ్నించారు. కాగా ముడా కుంభకోణం కేసులో విచారణకు మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ మాజీ చైర్మన్ కె మరిగౌడ గురువారం ఈడీ ముందు హాజరయ్యారు. ముడా చైర్మన్గా ఉన్న మరిగౌడ వ్యక్తిగత కారణాలతో గత నెలలో పదవికి రాజీనామా చేశారు. ఏదేమైనా కానీ సిద్ధరామయ్యకు అర్థమైంది తాను చేసిన స్కాములతో తన పదవికి చిచ్చు రాబోతోంది అని. ఇక రాబోయే ప్రమాదాన్ని ముందుగానే ఊహించి ఒకరి మీద బురద జల్లడానికి సిద్ధమయ్యారు. ఇక ధరల పెంపు విషయానికి వస్తే నిజంగా karnataka congress ధరలు పెంచకుండా ఈరోజు karnataka లో ప్రభుత్వాన్ని రాణించగలుగుతుందా అంటే ప్రశ్నార్థకం అని చెప్పొచ్చు. గతంలో ఎన్నికల సమయంలో కూడా ఇలానే ఓట్లు వేయకుంటే సెస్ పెంచి మీ సంగతి తేలుస్తానంటూ ఒక నాయకుడు హెచ్చరించిన దాఖలాలను కూడా మనం చూసాం. ఏదేమైనా ఉచితాలకు ఆశపడ్డారు కదా, ఇప్పుడు అనుభవించాల్సిందే ప్రజలు. ఎందుకు అనంటే పైసలు ఊరికే రావమ్మా, ఊరికే ఇస్తున్నారు అనంటే దాని వెనక ఏదో ఉంది అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఊరికే వచ్చే వాటి కోసం ఆశపడితే ఇలానే కుచ్చు టోపీలు పెట్టుకొని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోకి ప్రజలు వెళ్తారు. పాపం ఓటేసినందుకు మోసపోయారు అందామా, లేకపోతే మోసపోతామని తెలిసే ఓటేశారు అందామా తెలియదులే. కానీ karnataka congress ప్రజలకు ముందు ముందు మాత్రం బాదుడే బాదుడట. మరి అక్కడ జరుగుతున్న ఈడీ ఎంక్వైరీలు కానీ, అక్కడ జరుగుతున్న అవినీతి కానీ, అక్కడ జరుగుతున్న పరిణామాలు కానీ congress ప్రభుత్వం భయపడుతున్నట్టుగానే అక్కడ congress కుప్పకూలే అవకాశం ఉంటుందా అంటే ఏమో చెప్పలేము అంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక చిన్న విజ్ఞప్తి అండి. ఛానల్ చాలా మంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని రెండు కళ్ళుగా ముందు తరాలకు అందించాలనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేశాం. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. కాబట్టి వీలైనంత సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో మంచిగా అనిపించింది అనుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెడుతోంది మీరే. మీరు లేకుంటే ఈ ఛానల్ నడపడం చాలా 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 కష్టం. కాబట్టి ఆర్థికంగా మీకు తోచిన సహాయం చేయండి. సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. అండ్ వ్యాపార ప్రకటనలు, మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా 8328500576 నెంబర్కి సంప్రదించండి. ఒక్క యాడ్ మాకు ఆర్థిక బలాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా మీరు యాడ్ ఇచ్చినందుకు మీకు తగిన మార్కెటింగ్ కూడా జరుగుతుంది అని మనస్ఫూర్తిగా చెప్తున్నాం. ఆదుకుంటారు, ముందుకు నడిపిస్తారు అని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.